Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి జాతర విశేషాలతో కూర్చిన ప్రత్యేక కార్యక్రమం. సమర్పణ జి గంగామణి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎన్నో ప్రాచీనమైన ఆలయాలు, ఎంతో విశిష్టతను కలిగిన పురాతన క్షేత్రాలు ఉన్నాయి. అట్లాంటి వాటిలో పచ్చని అడవుల మధ్య కొండగుహలో వెలిసిన ఆలయం శ్రీ అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి ఆలయం. ఇక్కడ ప్రతి ఏటా వార్షిక ఉత్సవాలు, జాతర వైభవంగా కొనసాగుతాయి. మరి ఈ ఆలయ విశిష్టతతో పాటు ఇక్కడ జరిగే జాతర మహోత్సవం యొక్క విశిష్టతను ఈ కార్యక్రమంలో తెలుసుకుందాం.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై నిలిచిన అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం చాలా విశిష్టమైనది. ఆలయం చరిత్రని ఆలయ ప్రధాన అర్చకులు మాటల్లో.
ఆచార్య తిరుమల సునీల్ దత్, నేను అక్కకొండ బ్రహ్మోత్సవంలో పాల్గొనడానికి వచ్చిన అర్చక స్వాముల్లో ఒకరము. శ్రీ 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 అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము, ఆ క్షేత్ర మహత్యం గురించి మనం పరిశీలించినట్టయితే అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయ మహత్యం గురించి ఎంతో మంది కథలు గాథలుగా చెప్పుకుంటూ ఉంటారు. పూర్వం ఆదివరాహస్వామి హిరణ్యాక్షుని సంహరించగా ఆ రాక్షసుని పుత్రుడు రక్తాక్షుడు విష్ణువుపై పగబూని ఆ యొక్క పితృరుణం తీర్చుకోవడానికి బ్రహ్మను తలుస్తూ తపస్సు చేశాడు. ఏమనంటే తన రక్తం నేలపై పడితే ఒక్కో రక్త బిందువు నుంచి కోటి రాక్షసులు పుట్టేటట్టు ఆ బ్రహ్మ నుంచి వరం పొంది, ఆ తర్వాత ఆ వరం పొందాక ప్రపంచాన్ని బాధిస్తూ ఈ ప్రాంతంలో, ఈ ఏదైతే ఇప్పుడు మనం అక్కకొండ ప్రాంతంలో నివసిస్తున్నామో ఈ అరణ్యంలో కశ్యపరుషుని బంధించి హింసించాడని అంటారు. ఆ సమయంలోనే భక్త ప్రహ్లాద రక్షణకు హిరణ్యకశిపుని సంహారానికి విష్ణువు నరసింహావతారం ఎత్తిన విషయం తెలుసుకుని కశ్యపుడు నరసింహస్వామిని ప్రార్థించగా ఆ స్వామి రక్తాక్షునితో యుద్ధం సల్పాడు. అయితే రక్తాక్షునికి ఏముంటుంది? వరం ఉంటుంది. ఆ నేలపై పడ్డ రక్త బిందులు కోట్లాది రాక్షసులై స్వామితో పోరాటం చేస్తుంటే మరి ఎంత ఒక రక్త బిందు పడితే కొన్ని వేల మంది కోట్ల మంది రాక్షసులు పుడుతూ ఉంటారు. మరి దీన్ని ఏం చేయాలి, ఇట్లా చేయాలన్న ఒక ఉపాయంతోని తన మాయను శ్రీహరి తన మాయను ఉపయోగించి ఇద్దరు స్త్రీలను చేసి ఒక స్త్రీకి రెండవ స్త్రీకి ఒక స్త్రీకి అక్క, రెండవ స్త్రీకి చెల్లి అని పేరు పెట్టి కోట్లాది తలలను ఇచ్చి ఆ తలలకు అనేక నాలుకలు ఇచ్చి రక్తాక్షుని రక్తం కింద పడకుండా వెంట వెంటనే ఆస్వాదించేలా ఆ పోరాటం జరిగింది. అప్పుడు ఏం జరిగింది? ఆ స్త్రీలు రక్తాక్షుని రక్తం ఆస్వాదించగా అతని బలం అంటే ఆ రాక్షసుని బలం తగ్గింది. అప్పుడు శ్రీహరి చేతిలో రక్తాక్షుడు హతుడయ్యాడు. అది క్రమంగా అక్క పేర పిలిచిన కొండ కాబట్టి ఇది అక్క కొండగా మారిందని ఈ స్థల పురాణం చెప్తుంది. ఇక ఇక్కడ క్షేత్ర మహిమ గురించి తెలుసుకుంటే ఈ దివ్యక్షేత్రానికి నిర్మలు, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగరు, వరంగల్, మెదకు, ఇక పక్కన పొరుగు రాష్ట్రమైన మహారాష్ట్ర, కర్ణాటక, ఇలా నలుమూలల నుంచి అనేక మంది భక్తులు చాలా మంది లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. వచ్చి వారికి ఇష్టదైవమైన శ్రీ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామిని భక్తితో సేవిస్తూ తలుస్తూ ఉంటారు. ఇక్కడ పుట్టు వెంట్రుకలని బెల్లం స్వామివారికి సమర్పించుకోవడం కోసమని, ముఖ్యంగా ఇది సంతానం, ఎవరైతే సంతానం కోరుకుంటారో, ఎవరైతే సంతానం కలగదో వారికి ఒక పిలిస్తే కొలిసే బంగారం లాగా ఇక్కడ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి వెలిసింది. వారు వచ్చి ఇక్కడ మొక్కుకొని సంతానం కలగగానే వారికి మళ్ళీ వచ్చి మొక్కులు చెల్లించేటట్టు. మాఘశుద్ధ ద్వాదశి రోజున ఇక్కడ స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. మాఘ పున్నమి రోజు రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ పవిత్ర ఉత్సవాల్లో లక్షలాది మంది భక్తులు పాల్గొనడం, ఆ నారసింహుని నామస్మరణ భజనలు చేస్తూ మనసారా దర్శించుకొని తమ జీవితం ఒక ధన్యంగా భావిస్తూ ఉంటారు. పక్కనే గోదావరి, చుట్టూ పచ్చని అడవి, ఆ తర్వాత ఒక అద్భుతమైనటువంటి ప్రకృతి సోయగాల మధ్య వెలిసినటువంటి క్షేత్రం ఇది అక్కకొండ శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. ముఖ్యంగా ఎవరైతే సంతానం లేరో శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని మనసారా ప్రార్థించుకొని భక్తి శ్రద్ధలతో పూజలు ఎవరైతే సలుపుతారో ఆ స్వామివారి కళ్యాణ రోజున ఇక్కడ గరుడ ముద్దలు అంటూ వేయడం జరుగుతుంది. ఆ గరుడ ముద్దలు అందుకున్న వారికి ఆ స్వామివారి కృపతో తప్పక సంతానం కలుగుతుంది. భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, ఈ కార్యక్రమం వింటున్న ప్రతి ఒక్కరు కూడా శ్రీ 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 అక్కకొండ లక్ష్మీ నారసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ఆ స్వామిని దర్శించుకొని ఆ స్వామి యొక్క కృపకు పాత్రులు కాండి. అలాగే స్వామివారి యొక్క ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం అంటే, స్వామివారిని దర్శించుకోవడం అంటే అది ఒక పూర్వజన్మ సుకృతంగా భావించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి కృపా కటాక్షాలు కలుగాక. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహ.
అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఎనిమిది నుండి మొదలై తొమ్మిదవ తేదీన స్వామివారి కళ్యాణం, అలాగే ఫిబ్రవరి పన్నెండున జాతర రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి ఐదు రోజుల కార్యక్రమాల గురించి అక్కడి పూజారి మాటల్లో ఇప్పుడు విందాం.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, దిల్దార్ నగర్, వెలగడప, సారంగాపూర్ మండలం, కదం, జిల్లా నిర్మల్. ఈ అక్కకొండ క్షేత్రంలో మాఘశుద్ధ ఏకాదశి నుంచి మొదలుకొని మాఘ బహుళ విధియ వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మాఘశుద్ధ ద్వాదశి నాడు స్వామివారి కళ్యాణము, మాఘశుద్ధ పౌర్ణిమ నాడు స్వామివారి రథోత్సవం విశేషంగా జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చాలా జిల్లాల నుంచి భక్తులు తండోపతండాలుగా వచ్చి దర్శనం చేసుకుని స్వామివారికి మొక్కులు చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా సంతానం లేని వాళ్ళు ద్వాదశి కళ్యాణం రోజు నాడు గరుడ ప్రసాదం తీసుకోవడానికి చాలామంది విచ్చేయడం జరుగుతుంది. వారికి అన్ అనుకున్న విధంగా ప్రతి సంవత్సరం సంతానం అనేటువంటిది స్వామివారు ప్రసాదించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాలను నిర్వహించడానికి ఆచార్య ఉద్దిపర్తి వంశీకృష్ణ, నేరెళ్ళ అజయ్ కుమార్ గారు, తిరుమల శ్రీధరాచార్యులు గారు, అదేవిధంగా తిరుమల తిరుమల సునీల్ సునీల్ దత్ గారు, అదేవిధంగా దరూరి నవీన్ కుమార్ గారు నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఫైవ్ డేస్లో అంటే ఐదు రోజులలో మొదటి రోజు నాడు ఏకాదశి నాడు స్వామివారు దిల్దార్ నగర్ వెలగడప నుంచి సేవ కట్టుకొని గుట్టపైకి దేవుని విగ్రహాలను తీసుకురావడం జరుగుతుంది. ద్వాదశి నాడు కళ్యాణము, త్రయోదశి నాడు తెప్పోత్సవము, చతుర్దశి స్వామివారి పార్వేటోత్సవము, సాయంత్రం పూట దోపు మహోత్సవం జరుగుతుంది. పౌర్ణిమ నాడు రథోత్సవము, ప్రతిపద నాడు చక్రస్నానము, మహాపూర్ణాహుతి, విధియ నాడు స్వామివారి పవిత్రోత్సవంతో ఉత్సవాలు ముగించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
దిల్దార్ నగర్, ఎలగడప, సారంగపూర్ గ్రామాలకి చెందిన గ్రామస్తుల సహకారంతో ఈ ఆలయం ఎంతో అభివృద్ధి చెందిందని ఆలయ కమిటీ సభ్యుల మాటల్లో ఇప్పుడు విందాం.
నా పేరు మార్కప్ లక్ష్మణ్, సారంగాపూర్. నేను ఇక్కడ క్యాషియర్గా నియమితులైనాను. ఒకప్పుడు రెండు వేల సంవత్సరంలో ఎటువంటి స్లాబ్ లేదు, భక్తులు కూడా తక్కువ వచ్చేవారు. ఇప్పుడు స్వామివారు ఆశీస్సులతో భక్తులు చాలా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఒకప్పుడు ఇలాంటి స్లాబ్ లేదు, దాతలు కూడా చాలా మంది స్వామివారు కోరుకున్న దీవెనిస్తున్నారు కాబట్టి భక్తులు కూడా కానుకలు సమర్పించుకుంటున్నారు. మరి ప్రతి శనివారం స్వామివారికి వద్దకు వచ్చి ఎంత అడవిలో ఉన్నా స్వామివారి వద్దకు వచ్చి పూజలు చేసి వెళ్తున్నారు. మరియు ప్రతి సంవత్సరం ఈ జాతరకు కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారి దివ్యాశీస్సులు పొందుతున్నారు. మరి ఒకప్పుడు ఆలయం ఎంతో శిథిలావస్థలో ఉండే, అటువంటిది రాను రాను ఆలయం అభివృద్ధి చెందితే భక్తులు ఆనందంతో ఇంకా చాలా ఎక్కువ వచ్చి దాతలు కట్న కానుకలు సమర్పించుకుంటున్నారు. మరియు మహారాష్ట్ర, మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్, బోత్, మెదక్ నుండి కూడా చాలా గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మరియు మునుముందు ఇంకా అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని ఆలయ అభివృద్ధికి కృషి పడాలని ఆలయ కమిటీ తరఫున ప్రార్థిస్తున్నాం.
స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా అక్కడికి వచ్చిన భక్తుల అభిప్రాయం ఇప్పుడు విందాం.
హలో అండి, నా పేరు Siri and I'm from Hyderabad. Right now I'm pursuing engineering. So మేము ఇక్కడ చాలా మంచి భక్తులం అన్నమాట. లైక్ చాలా ఇయర్స్ నుంచి ఇక్కడ విజిట్ అవుతున్నాం. It's not the first time. And ఇక్కడ మేము ఎందుకు వస్తున్నాం అని చెప్పాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇలవెల్పుతోడు నరసింహస్వామి, ఇంకా ఇక్కడ అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి, హీఈస్ వెరీ పవర్ఫుల్. మాకు చాలా చెప్పాలంటే ఎన్ని కోరికలు ఉన్నాయో అవన్నీ ఇక్కడ వచ్చాక తీరిపోయాయి. లైక్ he such ఏమంటారు, ఇక్కడ పూజారులు కానీ ఎంత చాలా బాగా అభిషేకం, ఇక్కడ జరిగేటి కార్యక్రమాలు ఒక్కటొక్కటి చాలా ఆర్డర్గా, కళ్యాణం, హంటింగ్, ఇక్కడ దేవుడికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు చాలా ఒక ఆర్డర్లో నీట్గా జరుగుతాయి. అండ్ అవన్నీ అటెండ్ అవ్వడం it's like my pleasure, నా అదృష్టం అది. And I'm very happy that I'm here today. Like last two years అప్పుడు నేను రాలేదు, but this time I feel very lucky to be here and I'm participating in everything. And మాకు ఈ పూజారులు ఇక్కడ పాడడానికి కానీ మా పాడడానికి ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. అండ్ మేము లక్కీ అని అనుకోవాలి. ఇక్కడ నరసింహస్వామి చాలా పవర్ఫుల్ అండ్ మేము ప్రతిసారి విజిట్ చేస్తాం కూడా. నేను ఇక్కడ పాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి విజిట్ చేస్తున్నాను. He's very powerful god and It's I'm very lucky to be here.
Hello, I'm Hasini Acharya from Siddipet. I'm studying intermediate now, and uh, we came here to celebrate the powerful god of uh, this Nirmal district, Sri Lakshmi Narasimha Swami. And we are very happy to be part of this festival. And uh, మాకు చాలా ఆనందంగా ఇక్కడ మా కుటుంబంతో అందరితో ఇక్కడ ఫ్యామిలీ అంతా కలిసిమెలిసి అంతా జాతర చేసుకుంటుంటే it's like a vibe, like we we are living in this happy hours అనమాట. Okay, thank you.
ఈ అక్కకొండ temple కానీ మూడు గ్రామాల ప్రజలు సారంగాపూర్, దిల్దార్ నగర్, ఎల్లగడప మూడు గ్రామాలు కలిసి ఈ జాతర జరుపుకుంటారు. పాతకాలం నుండి సారంగాపూర్ ప్రజలు, దిల్దార్ నగర్ ప్రజలు, ఎల్లగడప ప్రజలు జరుపుకొని ముందు ముందుగా ఎంతో డెవలప్ కావాలని, కొంగు బంగారం కావాలని భక్తులకు అధిక సంఖ్యలో రావాలని కోరుచున్నాము. శ్రీ అక్కకొండ నరసింహస్వామి గోవింద గోవింద.
నా పేరు ఆంజనేయులు. నేను దిల్దార్ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామికి వైస్ ప్రెసిడెంట్ను. ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ టైంలో శ్రీ అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. ఇక్కడికి చాలామంది అంటే మహారాష్ట్ర, మంచిర్యాల, ఈ చుట్టూ ఉన్న విలేజ్లు అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. బ్రహ్మోత్సవాలు చాలా వేడుకగా జరుగుతుంటాయి ఒక వారం రోజులు. ఇది గోదావరి నది తీరంలో ఉన్న పుణ్యక్షేత్రము.
శ్రీ అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ఆలయ కమిటీ అధ్యక్షుడు కొప్పుల లక్ష్మణను నేను. ఇక్కడ గత ముప్పై సంవత్సరాల నుంచి నేను చిన్న చిన్నతనం నుండి ఇక్కడ చూస్తున్న భక్తులు ఎలవేల్పు శ్రీ అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థాన నుండి చాలా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మహారాష్ట్ర, nirmal, ఆదిలాబాద్, మెట్పల్లి, కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఎలవేల్పు కొలుచుకుంటూ ప్రతి మాఘశుద్ధ పౌర్ణమి రోజు దర్శనం చేసుకుంటారు. రథము ఉదయము, పౌర్ణమి రోజు ఉదయము మార్నింగ్ మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో రథము రథోత్సవం జరుగుతుంది. దానికి భక్తులుగాను అధిక సంఖ్యలో వస్తారు. ఇక్కడ మొక్కిన వారికి కొంగు బంగారమై దేవుడు లక్ష్మీ నరసింహస్వామి కోరికలు తీర్చే నరసింహస్వామి నరసింహుడు అవుతాడు. ఇక్కడ చాలా పురాతనమైన temple. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎన్నో రోజుల నుండి ఇక్కడ వచ్చి ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు ఇక్కడనే పండుకొని ఐదు రోజులు ఫైవ్ డేస్ నిద్ర చేసి కళ్యాణంకు రెండు రోజుల ముందు వచ్చి ఇక్కడ అందరూ చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. అనగా నేను ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ డెవలప్మెంట్ గురించి చూస్తున్నాము. భక్తులు అధిక సంఖ్యలో ముందు ముందు గత సంవత్సరం నుండి గత సంవత్సరం వరకు ఎదు ఎదుగుదలకు ఒక ప్రాధాన్యత ఇస్తున్నారు ప్రజలు, భక్తులు అంతా. దీనికి గాను అధిక సంఖ్యలో వచ్చి ఐదు రోజులు ఇక్కడ ఆరట్టు స్వామివారి కళ్యాణము, కళ్యాణం అనంతరము యజ్ఞశాలం యజ్ఞం చేస్తారు. మరియు తెప్పోత్సవము, మరియు పక్కన పురాతన గోదావరి ఉంది. స్నానాలు చేసి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి పొద్దున మార్నింగ్ ఉదయం చుట్టుపక్కల ప్రజలంతా వచ్చి మార్నింగ్ గోదావరి స్నానాలు చేసి దర్శనం చే దర్శించుకుంటారు దేవుణ్ణి. ఇట్లా రానుగాను nimal నుండి వచ్చేతోని ఖానాపూర్, ఎల్లాపూర్, లచ్చనెల్లాపూర్, ఎల్లగడప ఇట్లా రావచ్చు. మరియు ఖానాపూర్, ఎల్లాపూర్, ముత్యంపేట్, లింగాపూర్ నుండి ఇట్లా రావచ్చు. ఇట్లా బెల్లాల నుండి ఇట్లా రావచ్చు. ఈ మూడు గాను అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకుంటారు. ఇక్కడ పుణ్యమైన శ్రీ అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి, పాత నరసింహస్వామి అనుసుగా ఇక్కడ మునులు మునుల గుట్ట అనేసుగా పిలుస్తారు. ఇక్కడ మునుల గుట్టలు మునులు తపస్సు చేసిన శ్రీ అక్కకొండ అని పేరు వచ్చింది దీనికి. మునులు తపస్సు చేసి ఇక్కడ రాణి అక్కమ్మ అనేది ఇక్కడ వాళ్ళ ఇద్దరు కూతుర్లు ఉండే తప్పిపోయి శ్రీ అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం అని పేరుగాంచిన శ్రీ పురాతనమైన ఏడు వందల సంవత్సరాల కిందటి అని పిలుచుకుంటారు పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఇక్కడ దీని భక్తి వెలపోల్చుకుంటూ.
అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో ముగిశాయి. భక్తులు ఈ బ్రహ్మోత్సవాలకి అలాగే శ్రావణ మాసంలో శనివారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించడానికి ఏడాది పాటు ఇక్కడికి వస్తూ స్వామివారి దీవెనలు అందుకుంటారు. అలాగే ఇక్కడ మూడు నదులు కలిసి త్రిసంగమమై ఆలయానికి దగ్గరలో ఉండడం, ఈ ఆలయానికి సమీపంలో పూర్వకాలంలో మునులు తపస్సు చేసి నిలిపిన స్వయంభూ శివాలయం గుహ, నీటి గుండం సుఖ ఇక్కడ భక్తులకు అగుపిస్తాయి. దైవారాధనతో పాటు మానసిక ఉల్లాసాన్ని కల్పించే ఓ పర్యాటక ప్రాంతంగా కూడా ఈ ఆలయాన్ని పిలవవచ్చు. ఈ ఆలయం కడెం మండలంకి సమీపంలో అటవీ ప్రాంతంలో ఉంది. రోడ్డు సౌకర్యం కూడా గలదు. ఇప్పటి వరకు అక్కకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు.
ఇప్పటిదాకా మీరు అక్కకొండ లక్ష్మీనరసింహస్వామి జాతర విశేషాలతో రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం విన్నారు. సమర్పణ జి గంగామణి. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.